నేను విజ్ఞప్తి చేస్తాను. దారి తప్పిన దీన్ని ఇప్పటికైనా తేకుండా ఇంకా మళ్ళీ ఏదో మన పరిస్థితి, ఇది చేతకాని ప్రభుత్వం అని నిన్న ఒక మిత్రుడు మామూలు సోషల్ మీడియా సైట్ ఇది చేతకాని ప్రభుత్వం అని హెడ్డింగ్ పెట్టాడు. నా దగ్గర ఉంది, ఎందుకని నేను చూపించట్లా. చేతకాని ప్రభుత్వం ఎందుకంట అంటే వాళ్ళ అప్పుడేం చేయలేదంట, ఇప్పుడు చేస్తే ఇప్పుడు వాళ్ళ వాళ్ళని అరెస్ట్ చేశారంట. ఇది మిత్రమా, ఈరోజు ఇంకో విషయం కూడా చెప్తాను. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నిన్న పోసాని కృష్ణమురళి కేసులో తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. సోషల్ మీడియా పోస్టులకు మీరు చర్య తీసుకోండి తప్ప సెక్షన్ BNS 111 311 31 111 ఆ సెక్షన్ వాడకండి అని మీకు ఎన్నిసార్లు చెప్పాలి అని ఒక క్వశ్చన్ ప్రశ్నించింది. మీరు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు, పల్నాడు పోలీసులకు మేము ఖచ్చితంగా చెప్పాము, చెప్పినా కానీ మీరు మళ్ళీ ఆయన మీద పాత కేసుకు ఈ నెంబర్లు మీరు జోడించారు అని చెప్పారు. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే అండి, పోలీసుల అత్యుత్సాహం వల్ల పోసాని కృష్ణమురళిని హైకోర్టు డిఫెండ్ చేసే పరిస్థితి. ఇప్పుడు గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు అత్యుత్సాహం చేయడం వల్ల నిన్న జరిగినటువంటి ఆ బూతు కిరణ్ వ్యవహారమో ఏదో అది పక్కకు పోయే పరిస్థితి. కాబట్టి ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే single point agenda, respectful cultured debate మాత్రమే జరిగే విధంగా ఏం చేయాలి, దాని మీద మీరు దృష్టి పెట్టండి తప్ప అసందర్భమైనవి రాజకీయ కక్షలు తీర్చుకోవడానికి, రాజకీయంగా వన్ అప్ మ్యాన్షిప్, ఒకరికంటే ఒకరు పై చేయి సాధించడానికి మీరు వేరే టాపిక్స్ వెతుక్కోండి. ఒకసారి ఒక సినిమా ఫంక్షన్లో ఒక రచయిత్రి అన్నారు, ఏమన్నారంటే ఉన్నమాట చెప్తున్నా నేను, చేరవచ్చు ఇల్లాలిని చూసి శీల పరీక్షను కోరే రఘుపతి, అయో అయోనిజపైనే అనుమానమా ధర్మమూర్తి రామచంద్రుని ఇల్లాలిక ఈ పరీక్ష లవకుశల. ఈ పాట తెలుగు దేశాలను ఊపేసింది.
లవకుశల.
ఆ సభలో మాట్లాడుతూ ఆమె అంది, మీరు స్త్రీల శీలం గురించి తప్ప ఇంకేదైనా వేరే టాపిక్ మాట్లాడండి, సినిమాలు తీసినా ఏం తీసినా కానీ ఈ విషయం జోలికి మటుకు మీరు రాకండి అని. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఈ సోషల్ మీడియాలో శీల పరీక్షలు ఒకరి తర్వాత ఒకరు పాపం, కాబట్టి ఘోరం అండి. కానీ ఈ చర్చలు చేసేవాళ్ళు అందులో ఒక ఆయన మాజీ న్యాయాధికారి, ఇంకొక ఆయన మాజీ పోలీస్ అధికారి, వాళ్ళందరూ వచ్చి మళ్ళీ అప్పుడు ఇది ఇప్పుడు అది చేయండి, ఎవరు వద్దన్నారు, చట్టం ముందు పెట్టండి. సో దీన్ని ముగించాల్సిన అవసరం ఉంది. ఓవర్ యాక్షన్ కేసు విషయంతో సంబంధం లేని పొలిటికల్ ఓవర్ యాక్షన్ ఆపడం చాలా చాలా అవసరం. మాధవనుడు పోలీస్ అధికారి, అది వరకు ఆయనకు డిఎస్పీనో ఎస్పీ ఐజీనో సెల్యూట్ కొట్టాడని అప్పుడు గొప్పగా చూపించేవాళ్ళు.
అవును
మరి మీకు తెలీదా పోలీసులు పట్టుకొని పోతుంటే ఆ వాహనానికి ఎందుకు అడ్డుపోవడం? అడ్డుపోలేదు నాటకం అని మళ్ళీ వీళ్ళు అంటారు. ఇది ఎక్కడ ఎండ్ అవుతుందండి?
అవును.
ఇది అసలు ఎక్కడ చర్చ ఎక్కడ మొదలైంది, ఎక్కడికి పోతుంది? యా.
సార్, అసలు ప్రజలకి ఈ సంకేతాలు ఎలా చూస్తారు సార్? అంటే ఆ ఓటు వచ్చినప్పుడే దీని మీద రియాక్షన్ ఉంటుందా, లేకపోతే ఈ పబ్లిక్ అసలు ఎలాంటి వాటి మీద రెస్పాండ్ అవరా?
అంటే వెంకయ్య నాయుడు అన్నాడులే, ఆయన బూతులకు బూత్లో సమాధానం ఇవ్వాలి. ఆయనకు ప్రాసలు అంటే నాకు కూడా ఇష్టమే, ఆయన కూడా చాలా ఇష్టం కదా. కానీ నిజానికి జాతీయ స్థాయిలో సంఘ పరివారంలో చాలామంది వాడే బూతులు మళ్ళీ ఇదే నేను చెప్పినట్టుగా పోటీ పెట్టడం నాకు ఇష్టం లేదు. బూతులు బూతులు కాదు, బూత్ దాకా ఆగరండి ప్రజలు, గుణపాఠం చెప్తారు. వెంకయ్య నాయుడు సూత్రాన్ని ఏం పాటించారు ప్రజలు. హద్దు మీరి మహిళలను అవమానించే వాళ్ళకు జవాబు చెప్పడానికి ఎన్నికల దాకా బూత్ దాకా ఆగాల్సినటువంటి అవసరం. అంటే ఆయన అనేది ఏంటంటే రాజకీయ పార్టీలు అక్కడ జవాబు చెప్పాలి అంటాడు. అక్కడి దాకా ఏం ఆగట్లేదు కదా. చాలా విషయాలు మోదీ గారిని అన్నారని, ఇంకోటి చంద్రబాబే 2018లో అన్నవాటి పట్ల బీజేపీ వాళ్ళు ఎలా స్పందించారో గుర్తులేదా? కాబట్టి నీతులు బూతులు రెండూ అవసరం లేదండి.
సార్
నీతులు వద్దు, ప్రజలకు బూతులు వద్దు. మనకున్న మర్యాదలు మనకున్న సామాజిక విలువల ప్రకారం బతకగలిగితే చాలు. అంటే సాయంత్రం రాత్రి చర్చలు 1 2 3 అంటే అన్నీ కూడా నేను ఆమూలాగ్రం వినలేదు, కానీ ఆ టోన్ అండ్ టెనర్ అంటారు వాటి ధోరణి అనమాట, ఒక జీర్ణం చేసుకోలేని ధోరణి. ఏంటి మనవాడు పట్టుబడ్డాడని ఒక సెక్షను, అరే వాడు పట్టుకోవడం వల్ల ఈ చర్చ ఇదైపోయిందని ఇంకో సెక్షను, అప్పుడు మమ్మల్ని అనలేదని ఇంకో సెక్షను. అంటే ఇది సెంటర్ ఏంటి మీ దృష్టికోణం? మీ దృష్టికోణం అసలు సమస్య కాదు, మహిళల గౌరవం కాదు, ఆత్మగౌరవం సమస్య కాదు, కుటుంబాల గౌరవం కాదు.
ఓకే.
కాబట్టి ఇక్కడ అసలు చూపులోనే తప్పు ఉంది. ఇక్కడ ఇంకా రెండో మాట లేదు. మనం చేసిన దాని కింద మనది కూడా చాలా విస్తృతంగా చూసారా, కింద కామెంట్స్ చూస్తే కూడా మీకు ఆ విషయం తెలుస్తుంది.
అవును.
పక్కదోవ పట్టించకండి కనీసం. ఎందుకైతే దీన్ని అవకాశంగా తీసుకొని మహిళల మీద ఉన్నటువంటి వాటిని అరికట్టడానికి ఒక అడ్డుకట్ట వేసే దిశలో నడవడానికి దీన్ని ఒక మొదటి అడుగుగా తీసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి మళ్ళీ రాజకీయ బురద పులిమేసి ఇప్పుడు ఆ బురదతోనే చస్తుంటే మళ్ళీ రాజకీయ బురద ఎక్కడ భరిస్తామండి?
అవును.
బూతుల బురదకు తోడు రాజకీయ బురద కూడా అయిందనుకోండి, ప్రజలకు ఏం సంకేతాలు వెళ్తే మీరు అన్నట్టుగా ఈ చిక్కాకు దీని జోలికి మనం పోవద్దు, అసలు వీళ్ళ మొహం కూడా చూడొద్దు, వీటి జోలి పో అనేది దీనికి వస్తారు.
అవును. అవును.
ప్రజలకు జుగుప్స కలగటం తప్ప ప్రజల ఆగ్రహం, మరి ముఖ్యంగా మహిళలు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. ప్రజల్లో మహిళలు పెద్ద భాగం.
అవును.
మనం వాళ్ళకి ఇవ్వాల్సిన స్థానం ఇవ్వడం లేదు, వాళ్ళకి ఇవ్వాల్సిన మూడో వంతు మనం కల్పించలేదు. సీట్లలో మూడో వంతు ఇవ్వము, బూతుల్లో మటుకు 200 వంతులు మహిళలకే ఇస్తాం మనం. ఏమి న్యాయం అండి ఇది? సామాజిక న్యాయం ఇది?
సార్, ఏంటి ఢిల్లీలో ఏపీ పంచాయతీ ఏంటి?
అదే ఇది సెకండ్ పార్ట్. నిజానికి వైఎస్ఆర్సిపి, ఇది వైఎస్ఆర్సిపి వాళ్ళు నిన్న బొత్స సత్యనారాయణ గారు శాసన మండలి ప్రతిపక్ష నాయకుడు, మాజీ మంత్రి, ఆయన కీలకమైన